నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హైదరాబాద్ వనస్థలిపురం ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా my home భుజాలో లడ్డూ వేలం అత్యంత ఆసక్తికరంగా సాగింది. ఈ లడ్డును దక్కించుకోవడాన్ని అదృష్టంగా భావిస్తారు భక్తులు. ఇందుకోసం ఎన్ని లక్షలైనా సమర్పించుకునేందుకు వెనకాడరు. ఈ లడ్డు దక్కించుకునే వారికి ఆ వినాయకుడి కరుణ కటాక్షాలు ఏడాదంతా ఉంటాయని బలంగా నమ్ముతారు. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా my home భూజాలో గణేష్ లడ్డూ వేలం ఘనంగా జరిగింది. ఈ సంవత్సరం లడ్డూ వేలంలో చాలా మంది పాల్గొన్నారు. ఉత్కంఠంగా సాగిన వేలం పాటలో ఖమ్మం ఉమ్మడి జిల్లా ఇల్లందు వాసి అయిన కొండపల్లి గణేష్, గణేష్ రియల్ ఎస్టేట్స్ అధినేత 29 లక్షలకు లడ్డూను దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో గణేష్ సతీమణి సరిత మరియు వారి పిల్లలు పాల్గొన్నారు.
పారేయండి పారేయండి, తొందరగా వెళ్ళండి.
సర్వేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయో మరుతయేన వర్ధయంతి శతమేన మే ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. భాగధేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణారుషేయముద్ధరేద్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాత్ నాశ్లీలం కీర్తయేతేతాం ఏవ దేవతా ప్రీణోతి పర్యాప్యానంతరాయాయ సర్వస్తు.
మాది ఖమ్మం జిల్లా అండి, ఇల్లందు. ఇక్కడ రీసెంట్గా వచ్చాము, సి బ్లాక్లో ఉంటాము. లాస్ట్ ఇయర్ కూడా బాలాపూర్ లడ్డు ఆక్షన్స్ కూడా మేము వెళ్ళాము.
Give a big clap.
మాకు గణేష్ టెంపుల్ ఉందండి, ఓన్ ప్లేస్ ఉంది, ఓన్ టెంపుల్ ఉంది. మా అమ్మ నాన్న కూడా గణేష్ మాల ప్రతి ఇయర్ వేసుకుంటారు, 20 ఇయర్స్ నుంచి వేసుకుంటున్నారు. సో ఇంకా దేవుడి దయ ఎప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటూ మేము ఎవ్రీ ఇయర్ లడ్డు ఆక్షన్ తీసుకుంటాము, ఎక్కడో ఒక దగ్గర తీసుకుంటాము.
Wow.
Thank you అండి.
Two words, madam.
అందరికీ నమస్కారం అండి. యాజ్ ఏ పొలిటీషియన్ నేను ఇల్లందులో.
చెప్పండి చెప్పండి. You are our super guest today. Only we cannot speak politics. మీకు అన్ని హక్కులు ఉన్నాయి, మాట్లాడొచ్చు.
సో అది మా ఇంటి దైవమైన మా గణేష్ గారు ప్రతి సంవత్సరం కూడా మేము లైఫ్ లడ్డు అనేది నాకు తెలిసి నా మ్యారేజ్ అయిన కాంచి ఎక్కడో ఒక దగ్గర పాడుతూనే ఉన్నాం.
Give a big hand, yeah. పెళ్ళైన కాడి నుంచి ఆ గణేషుని ఇంట్లో దర్శిస్తున్నాడు గణేష్. చెప్పండి madam.
ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ప్లేస్లో కంపల్సరీగా లడ్డు అనేది యాక్షన్ తీసుకుంటాం. దేవుడు ఆశీస్సులు ఈ విధంగా మా కుటుంబానికి కావాలని మేము కోరుకుంటూ ఈ సంవత్సరం కూడా అదే విధంగా పాడామండి.
Thank you. I know what is your age. Say, you have all the right to say. Thanks to dad, thanks to dad, thanks to God. What you want to say?
Everyone.
Say that loudly.
Thanks to everyone for giving this opportunity for my family.
చెప్పు. Beautiful. That's what I wanted to hear. Take one's mic, say. See, why I like you, I told you why I like you. Thanks to all the audience of our puja and your mom and dad for giving you birth, for making you there so comfortable. Say thanks to everybody.
Thanks to everyone.
Okay. Thanks everybody.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.